జై Bala ugra Narasimha swamyకి జై. శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో నారాయణాయ. మన నిత్య జీవితంలో చాలా వరకు చాలా సంఘటనలు చూస్తుంటాం. అయితే ఆ సంఘటనలో ముఖ్యమైనది, ఇంట్లో ఉన్న అద్దం సడన్గా పగిలిపోయిందనుకోండి, ఏం చేయాలో తోచని స్థితి. ఆ పగిలిపోవడం కూడా వారానుసారం కూడా జరగచ్చు. అంటే కొన్నిసార్లు శుక్రవారం, మంగళవారం లేదా గురువారం ఇలా లక్ష్మీ వారాలు ఉన్నప్పుడు పలిగిపోవడం ఒక అర్థాన్ని సూచిస్తే, ఇక మిగిలిన వారాలులో పలిగిపోవడం ఇంకొక అర్థాన్ని సూచిస్తుంది. అయితే ఈ పగిలిపోవడం వెనుకున్న ఆంతర్యం ఏమిటి మనం తెలుసుకుందాం. అసలు అద్దం పగిలిపోవడం మంచిదేనా? పగిలిపోతే ఎలాంటి పరిణామాలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది? ఇది దేనికైనా అశుభానికి సూచిక? ఇలాంటి విషయాలు మనం తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మీ ధర్మ సందేహాలని మనకి కామెంట్ రూపంలో మీరు తెలియజేస్తే దానికి తగ్గ పరిహారాలని మనం మీకు అందజేద్దాం. నాకు తెలిసిన వారి ఇంట్లోనే ఒకరి ఇంట్లో అద్దం సడన్గా పగిలిపోయింది. వెంటనే మనకు కాల్ చేశారు, గురుగారు ఇలా అద్దం పగిలిపోయింది, అది కూడా శుక్రవారం రోజు పగిలిపోయింది అని కాల్ చేశారు. అయితే మనం దానికి తగ్గ సూచనలు ఇచ్చాం కాబట్టి వారు ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డారు. ఎందుకంటే శుక్రవారం రోజు అద్దం ఇంట్లో ఉన్నట్టుండి ముక్కలు ముక్కలుగా పగిలిపోయింది అంటే దానికి కారణం మీ ఇంట్లో ఏదో చెడు ప్రవేశించింది. ఆ ప్రాణాపాయ స్థితిని మీకు ముందుగా అద్దం రూపంలో మీకు తెలియజేస్తుంది. హిందూ ధర్మం ప్రకారం అద్దాన్ని లక్ష్మీ స్వరూపంగా చూస్తుంటాం. అయితే ఇంట్లో అద్దం ఉన్నట్టుండిగా అలా సడన్గా పగిలిపోయింది అనుకోండి, అది మరీ చిన్న అద్దం కూడా కాదు, పెద్ద అద్దం, చాలా పెద్దగా ఉంటుంది. అయితే చిన్నదని పెద్దదనే తేడా ఏం లేదు, కానీ ఏ అద్దమైనా సరే బయట వాకిట్లో పగిలిపోయినా, ఇంట్లో పగిలిపోయినా, మీ చేతి నుండి జారి పడిపోయినా అది ఏదో ఒక కారణానికి మీకు అశుభాన్ని కలుగజేస్తుంది. రాబోతున్న ప్రమాదాన్ని మీకు ముందుగా తెలియజేయడానికి ఆ సూచనలు అనేవి జరుగుతాయి. అయితే నాకు ఫోన్ చేసిన వాళ్ళలో ప్రత్యక్షంగా శుక్రవారం రోజు ఏడు గంటలకు ఉదయం అద్దం అనేది సడన్గా ఉన్నట్టుండి గోడ నుంచి ఊడి పడిపోయి పగిలిపోయింది. అయితే సరిగ్గా మరుసటి రోజు శనివారం ఏడు గంటలకి వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక పర్సన్కి బస్ యాక్సిడెంట్ అనేది ఖచ్చితంగా జరిగింది. అయితే ఆ బస్ యాక్సిడెంట్లో వారి బైక్ మొత్తం బస్ లోపలికి ముందు టైర్ల భాగానికి వెళ్ళిపోయింది. అయితే ఇక్కడ ఏం జరిగింది ఒక మిరాకిల్ అంటే, ఆ అద్దం పగిలిపోయే సూచనని, ఆ ప్రమాదాన్ని ఆ ఇంట్లో జరుగుతుందని మనకి అద్దం ముందుగా సూచించింది కాబట్టి వాళ్ళు మనకి సంప్రదించినట్టు మనం ఒకవేళ ఏం చెయ్యాలి పరిష్కారం అని అడిగితే మనం దానికి సూచించినట్టు వాళ్ళు చేశారు కాబట్టి ప్రాణాపాయ స్థితి నుండి చిన్న చిన్న దెబ్బలతో మాత్రం బయటపడ్డాడు. లేదంటే ఆ రోజు ప్రాణాపాయ స్థితి మరీ ఘోరంగా ఉండేది. ఆ స్థితి నుంచి కాపాడడం అనేది జరిగింది. ఇక్కడ ఏదో మనం గొప్పల కోసం చెప్పుకోవట్లేదు. మనకి కలిగే ఇలాంటి కొన్ని సూచనలు, కొన్నిసార్లు గుమ్మడికాయ ఊడి పడిపోవడం బయటికి వెళ్తున్న సమయంలో, లేకపోతే ఏదో ఒక రకమైన కొన్ని సూచనలు వస్తుంటాయి, గాజులు పలిగిపోవడం, ఇలా చాలా రకాలమైన కొత్త కొత్త ఈ సూచనలు ఉంటాయన్నట్టు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క సూచన అనేది ఉంటుంది. అయితే అద్దం మాత్రం ఏ మాటికి ఏ పరిస్థితుల్లో పగలకూడదు. అలా పగిలింది అంటే టైము, వారము, దానికి తగ్గ ముహూర్తం. అంటే కొన్నిసార్లు శుభముహూర్తాలలో అద్దం పగిలిపోతుంది, కొన్నిసార్లు రాహుకాలము లేదా యమగండ కాలాలలో కూడా పగిలిపోతుంది. సో ఏ వారము ఏ టైంలో పగిలింది ఏ మనం జాగ్రత్తగా దానికి తగ్గ పరిహారాలు చేయాల్సిందే. లేదంటే ప్రాణాపాయ స్థితి మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. అంతలా కాకుండా అందులో యాభై శాతం మాత్రం హాని జరిగే ప్రమాదం ఉంది. అది మీకు ఒక రోజులో అయినా చూపించవచ్చు, వారం లోపైనా చూపించవచ్చు, లేదా రెండు రోజులు మూడు రోజులు అయినా చూపించవచ్చు. అయితే మనకి కాల్ చేసిన వాళ్ళల్లో విత్ ఇన్ వన్ డేలో ఏ టైంలో అయితే అద్దం పలిగిందో అదే టైంలో వారికి యాక్సిడెంట్ కూడా జరిగింది. సో అంత పవర్ఫుల్ అద్దం. అయితే దీనికి తగ్గ పరిహారాలు ఏం చేయాలి? ఇంట్లో ఎవరో ఒకరు ఉన్నారనుకోండి, ఆ ఒకరుంటే ఒకరు ఈ పరిహారాన్ని చేయొచ్చు, లేదు నలుగురు ఐదుగురు ఉన్నారు పెద్ద కుటుంబం అనుకుంటే ఎవరో ఒకరు ఆ అద్దం పగిలిన వెంటనే ఇంటిని శుభ్రంగా క్లీన్ చేసేసి అద్దం ముక్కలు ఏవి గుచ్చుకోకుండా అన్నీ తీసేసి ఆ అద్దాన్ని తీసుకెళ్ళి ముందుగా చెత్త కుప్పలో పాడేసి రండి. పాడేసి వచ్చిన తర్వాత ఇంటిని శుభ్రంగా నీటితో కడిగేయండి. కడిగేసిన తర్వాత మీరు తలంటు స్నానం చేసి ఆలయం దగ్గరలో ఉన్నట్టయితే ఆలయానికి వెళ్ళి శనిగ్రహం చుట్టూ ఒక తొమ్మిది ప్రదక్షిణలు చేసి అపాయాలు జరగకుండా కాపాడమని వేడుకొని రండి. ఆంజనేయ స్వామి ఆలయం చుట్టూ కూడా ఒక ఐదు ప్రదక్షిణలు చేసి ఇంటికి రావచ్చు. వచ్చిన తర్వాత మృత్యుంజయ మంత్రం మీరు ఒక పదకొండు సార్లు ప్రశాంతంగా కూర్చొని ఆలయంలో అయినా సరే ఇంటికి వచ్చిన తర్వాతనైనా సరే జపించండి. ఇక సాయంత్రం వేళ ఇంట్లో దీపారాధన చేయండి. మీరు ఉదయం చేసినా పర్వాలేదు, కానీ సాయంత్రం వేళల్లో మరొకసారి ఇంట్లో ఉన్న పూజా గదిలో దీపారాధన చేయండి. చేసి ఎలాంటి అపమృత్యు దోషాలు రాకుండా వేడుకోండి. ఈ పరిహారాలు మనం చేస్తే ఖచ్చితంగా జరిగే అపాయం ఏదో మనకి జరగక తప్పదు. కాకపోతే ప్రాణాలు పోకుండా మనకి ఎక్కువ శాతము ఏంటంటే చిన్న దెబ్బలతో మనం తప్పించుకోగలుగుతాము. కొన్నిసార్లు ఏమవుతుందంటే మీరు ఈ పరిహారాలు చేసిన వెంటనే ఏదైనా పెద్ద ప్రమాదం జరిగేది కూడా జరగకుండా ఆగిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. అది ఎలా? మీ గ్రహస్థితిని బట్టి కుటుంబ సభ్యులు ఎవరికైతే ఆ ప్రమాదం జరగాలనుకుంటుందో దాన్ని బట్టి అది నిర్ణయం జరుగుతుంది.
ఇది దీనికి తగిన పరిహారం.